అత్యంత బాధాకరం. ఈరోజు మనమందరం కూడా ఈ యొక్క పవన్ కళ్యాణ్ మృతికి మనం నివాళులు అర్పిస్తామని ఎప్పుడు కూడా కల్లో కూడా అనుకోలేదు. నాకు అత్యంత దగ్గరగా పనిచేసిన యువకుడు తొందరగా సెటిల్ అయ్యాడు అందరు బ్యాచ్లో అని చెప్పి చాలా సంతోషపడ్డాం. కేవలం బాధ అనిపిస్తుంది తెలిసినప్పుడు. కేవలం ఒక అక్క, ఒక చెల్లె ఉంది. వారి కుటుంబ పోషణ కోసం ఒక 15,000 రూపాయలు ఎక్కువ జీతం వస్తుందని చెప్పి ధైర్యం చేసి నేను ముందే గ్రే హౌండ్స్కి వెళ్తా, రిస్క్ తీసుకొని గ్రే హౌండ్స్లో పనిచేస్తా అని చెప్పి రాఘవరెడ్డి సార్ చెప్పినప్పుడు చాలా బాధ అనిపించింది. అంటే ఎంత ధైర్యం, ఎంత సాహసం ఉంటే ఆ యొక్క మావోయిస్టులు, మనం ఇక్కడ ఉండే ఎన్నో మాటలు మాట్లాడవచ్చు, కానీ ఆ యొక్క అడవిలలో, గుట్టలలో మనం ఇక్కడ ప్రశాంతంగా, అక్క చెప్పినట్టు మనం ప్రశాంతంగా ఇక్కడ ఉన్నామంటే కేవలం ఇట్లాంటి త్యాగాల ఫలితాలే మనం ఇక్కడ ప్రశాంతంగా నిద్రపోతున్నాం. పవన్ కళ్యాణ్ అందులో ఒకరు. పవన్ కళ్యాణ్ మరణం వృధా కాదు. పవన్ కళ్యాణ్ త్యాగం ఏదైతుందో వృధా కాదు. ఎందరో యువకులకి, ఇక్కడున్న యువకులకి, ఇట్లాంటి యువకులకి ఎందరో ఆదర్శంగా నిలిచి ఈరోజు దేశం కోసం తుదిశ్వాస విడిచారు. చాలా బాధాకరం. వారి కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యం ఇవ్వాలి. విన్నాను, ప్రభుత్వాలు కూడా ఆదుకుంటామని చెప్పి ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ, కేంద్రంలో ఉన్న నాయకులు కానీ స్టేట్మెంట్ కూడా ఇచ్చిన విషయం తెలిసింది ఇంతకుముందు. మనమందరం కూడా పవన్ కళ్యాణ్ లాగా వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలి. మనం సమాజంలో బాగుండాలంటే ఇట్లాంటి త్యాగాలు ఎన్నో అవసరం అని చెప్పి పవన్ కళ్యాణ్ నిరూపించిండు ఈరోజు. కాబట్టి మనమందరం కూడా వారి ఆత్మకి శాంతికి చేకూర్చాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి అన్ని విధాలుగా తప్పకుండా అండగా ఉంటామని చెప్పి సందర్భంగా మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. వృధా కాదు నీ మరణం.
మాతా కీ జోహార్ పవన్ కళ్యాణ్, జోహార్ పవన్ కళ్యాణ్, జోహార్ పవన్ కళ్యాణ్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
भारत माता की भारत మాతా की జై జవాన్, జై జవాన్, హర హర పవన్ కళ్యాణ్.
జై. జై. జై కిసాన్, జై కిసాన్.